వాడుకుని వదిలేయడానికి నీలాంటి వాళ్ళైతేనే కదా నాకు ముందు ముందు వదిలించుకోవడానికి ఈజీగా ఉంటుంది. పైగా ఏ సమస్య రాదు
అని మనసులో అనుకున్నాడు ఆకాష్. చెప్పవేంటి?
ఆ అలాంటి వాళ్ళందరూ నీ అందం వ్యక్తిత్వం ముందు దేనికి పనికిరారు.
ఒక పల్లెటూరులో యమున అనే ఒక యువతి ఉండేది. తనకి 19 సంవత్సరాలు. తను చాలా అందంగా ఉంటుంది. అన్న వదిన తల్లితో కలిసి ఉండేది. ఆమె పట్నంలో కుట్టు మిషన్ పనిచేస్తూ ఉంది. ఆమె ఒక వ్యక్తిని ప్రేమిస్తుంది. అతని పేరు ఆకాష్. సిటీలోని కాలేజ్లో చదువుకుంటున్నాడు. అది యమున వాళ్ళ ఇల్లు. యమున వాళ్ల వదిన ఇలా అంటూ ఉంది. ఏవయ్యా, మీ చెల్లెలికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేస్తే ఓ పనైపోతుంది. ఇంకా ఎన్నాళ్లని మనింట్లో ఉంచుకుంటాను చెప్పు.
నేను కూడా ఆ పనిలోనే ఉన్నాను. తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను, ఏదైనా సంబంధం ఉంటే చెప్పమని.
ఒరేయ్, కాస్త మంచి సంబంధం చూడు. ఉన్నవాళ్ల సంబంధమైతే దాని జీవితం బాగుంటుంది. పెళ్ళయ్యాక పుట్టింటి మీద ఆధారపడే పరిస్థితి దానికి ఉండకూడదు.
అలాగేనమ్మా.
మంచి సంబంధమే చూస్తాంలే అత్తయ్య. చెడ్డ సంబంధం చూస్తే రేపు ఊళ్ళో వాళ్ళు అన్నా వదిన చెడ్డ సంబంధం చూశారని మమ్మల్నే కదా తిట్టుకుంటారు. అవునమ్మా, బాగా ఆలోచించావు.
చెల్లి పెళ్లి గురించి నువ్వు దిగులు పెట్టుకోకమ్మా, మేం చూసుకుంటాంలే.
అలాగేరా. సాయంత్రం సమయంలో ఆకాష్ పార్కులో ఒక బెంచ్పై కూర్చొని ఉన్నాడు. కొద్దిసేపటికి యమున అక్కడికొచ్చింది.
ఏంటి ఇంత లేట్?
ఈరోజు కుట్టేవి చాలా ఎక్కువగా ఉన్నాయిలే.
నేను నీకోసం క్లాసులు ఎగ్గొట్టి మరీ వస్తే నువ్విలా సాకులు చెప్తావా?
క్షమించు.
సర్లే, ఇంత అందమైన అమ్మాయి సారీ అడిగాక క్షమించకుండా ఉంటానా?
ఆకాష్, నేను చదువుకోలేదు, నువ్వేమో పెద్ద పెద్ద చదువులు చదువుతున్నావు. నువ్వు కోరుకుంటే చదువుకున్న అమ్మాయిలు అందగత్తెలు వస్తారు కదా. అలాంటిది నీకు నేనెందుకు నచ్చాను?
వాడుకుని వదిలేయడానికి నీలాంటి వాళ్ళైతేనే కదా నాకు ముందు ముందు వదిలించుకోవడానికి ఈజీగా ఉంటుంది. పైగా ఏ సమస్య రాదు
అని మనసులో అనుకున్నాడు ఆకాష్. చెప్పవేంటి?
ఆ అలాంటి వాళ్ళందరూ నీ అందం వ్యక్తిత్వం ముందు దేనికి పనికిరారు
అని యమునను బుట్టలో వేస్తున్నాడు. నిజమా?
నీ మీదొట్టు
అనగానే యమున చాలా సంతోషిస్తుంది.
సరే పద, రూమ్కి వెళ్దాం.
వద్దు, నేను రాను. ఇంటికెళ్ళటం లేటవుతుంది. నువ్వు తొందరగా వదిలిపెట్టవు.
ఈరోజు తొందరగానే వదిలేస్తాన్లే.
గర్భం వస్తుందేమోనని నాకు భయంగా ఉంది. ఈ మధ్య మనం శారీరకంగా కలవటం బాగా ఎక్కువైపోయింది.
అలా ఏం జరగదు, భయపడకు
అని యమునని రూమ్కి తీసుకెళ్లిపోయాడు ఆకాష్.
ఆ రోజు కూడా ఇంటికి లేటైపోయింది. బాగా చీకటి పడడంతో హడావిడిగా ఇంటికొస్తుంది యమున. తనలో తాను, ఈ ఆకాష్ ఎప్పుడూ ఇంతే, చెప్పిన మాట అస్సలు వినడు, తొందరగా వదలని వదలడు. ఇంకోసారి తనెంత బ్రతిమాలినా కూడా రూమ్కి వెళ్ళకూడదు. ఇంటికెళ్ళాక వదిన ఏమంటుందో ఏంటో అని భయపడుతూ కంగారుగా ఇంటికొస్తుంది. యమున ఇంకా ఇంటికి రాకపోవడంతో పూర్ణమ్మ, శారద, అమర్నాథ్ తన కోసం ఎదురుచూస్తున్నారు.
ఒరేయ్, నాకు భయంగా ఉంది. నువ్వు వెళ్ళి అమ్మాయి పనిచేసే షాప్ దగ్గర చూసిరారా. అలాగే అమ్మా
అని బయలుదేరబోతున్నాడు. ఇంటికొచ్చింది యమున.
ఈరోజు ఇంత ఆలస్యమైందేంటే?
పనెక్కువగా ఉండి ఆలస్యమైందమ్మా.
ఇంత రాత్రి వేళ దాకా ఉండటం మంచిది కాదమ్మా.
ఇంకోసారి లేటవ్వకుండా చూసుకుంటానులే అన్నయ్య. ఇంకోసారి లేటైతే నిన్ను పని మాన్పిస్తాం. పెళ్లి కావలసిన పిల్లవి, ఏదైనా తేడా జరిగితే బాగోదు. అలాగే వదినా అని లోపలికెళ్ళిపోయింది. అలా కొద్ది రోజులు గడిచాయి. అది ఆకాష్ కాలేజ్. ఒకరోజు కంగారుగా ఆకాష్ కాలేజ్ దగ్గరికి వచ్చింది యమున.
ఇక్కడికొచ్చావేంటి? మనం పార్కు దగ్గర కలుసుకునే వాళ్ళం కదా.
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటది?
నాకీ నెల డేట్ రాలేదు.
అయితే దానికెందుకు అంత కంగారు?
గర్భం వస్తుందేమోనని భయంగా ఉంది. ఒకవేళ వస్తే అప్పుడేంటి పరిస్థితి? పెళ్లి కాకుండా ఒక ఆడపిల్ల గర్భవతైతే తనకి చాలా సమస్యలొస్తాయి. పైగా మాది పల్లెటూరు, సూటిపోటి మాటలుంటాయి. మా పుట్టింటి వాళ్ళు ఊళ్ళో తలెత్తుకోలేరు అని తెగ టెన్షన్ పడిపోయింది.
Cool down, cool down.
మీ ఇంట్లో మన ప్రేమ గురించి ఎప్పుడు చెప్తావు? మీ వాళ్లతో వచ్చి మా వాళ్లతో ఎప్పుడు మాట్లాడతావు?
ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు డియర్. నిన్ను చూస్తుంటే ఆగలేకపోతున్నాను. నా రూమ్కి వెళ్దామా?
నేను చెప్పేదేంటి, నువ్వు మాట్లాడేదేంటి? నా భయం నీకెందుకు అర్థం కావట్లేదు అని అలకమొహం పెట్టింది. ఆకాష్ యమునని బుజ్జగిస్తూ,
సారీ సారీ, కోప్పడకు డియర్. నువ్వెందుకంత భయపడుతున్నావు? నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. నువ్వు ప్రశాంతంగా ఉండు.
ఆ మాటలు విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది యమున. ఒకరోజు అనుకోకుండా యమునకి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. ఉన్నట్టుండి యమునకి వాంతులయ్యాయి. పెళ్లివాళ్లు ఆశ్చర్యంగా చూస్తున్నారు. అమర్నాథ్ వాళ్ళు కంగారు పడిపోయారు. ఆ ఊళ్ళో ఉండే ఒక అవ్వ వచ్చి యమున నాడి పట్టుకుని చూసి,
ఒరే అబ్బాయి, ఈ పిల్ల కడుపుతో ఉంది
అంది. అందరూ షాక్ అయిపోయారు. మగపెళ్లి వాళ్లు తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు.
పూర్ణమ్మ చెడామడా యమున చెంపలు వాయిస్తుంది. యమున బాగా ఏడుస్తుంది.
నీకేం తక్కువ చేశామే? ఎందుకిలా చేశావు? మేమీ ఊళ్ళో తలెత్తుకుని ఎలా తిరగాలే? ఒళ్ళు కొవ్వెక్కి పెళ్లి కాకుండానే గర్భవతై మా అందరి పరువు తీసేశావు.
ఇలాంటి చెడిపోయింది ఇంకొక క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని యమునని మెడపట్టుకుని బయటికి గెంటేసి తలుపులు మూసేసింది. పూర్ణమ్మ తల్లి మనసు తల్లడిల్లిపోయింది. కాని ఏం చెయ్యలేక ఏడుస్తూ ఉంది. యమున ఏడుస్తూ వీధిలో నడుచుకుంటూ వెళ్తుంది. తనని చూసిన ఇద్దరు ఆడవాళ్లు ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఆ వెళ్తుంది పూర్ణమ్మ కూతురే కదా. థు, పాడు మొహంది. దీని మోహం చూసినా పాపం తగులుతుంది. అమాయకురాల్లాగా ఉండి ఎంత పని చేసింది. ఒళ్ళు బలిసి కొట్టుకునే ఇలాంటి దానికి కోసి కారం పెట్టాలి. ఇలాంటి బజారు దాన్ని సంసారులుండే ఇళ్లలో ఉండనివ్వకూడదు. అవును, అమ్మో అమ్మో, 19 సంవత్సరాలకే కడుపు తెచ్చుకుందంటే ఇది మామూలు ఆడది కాదు.
వాళ్ల మాటలు యమున గుండెల్ని తూటాల్లాగా చీలుస్తున్నాయి. గుండె బరువెక్కిపోయింది. కళ్ల వెంట కన్నీళ్లు దారలుగా కారుతున్నాయి. ప్రాణం లేని దానిలా నడుస్తూ వెళ్తుంది. కొందరు మగాళ్ళు తన దగ్గరికి వెళ్ళి,
నువ్విలాంటి దానివని తెలియక మేమిన్నాళ్ళు ఎక్కడెక్కడో అఫైర్స్ పెట్టుకున్నాం. నీకెంత కావాలో తీసుకో, మా కోరిక తీర్చు. నా భార్య ప్రసవానికి పుట్టింటికెళ్ళింది. ఒంటరిగా పడుకోలేకపోతున్నాను. నాకు కాస్త తోడుగా ఉండొచ్చు కదా.
యమున వెక్కి వెక్కి ఏడుస్తూ అక్కడి నుండి పరిగెడుతుంది. ఆకాష్ కోసం యమున కాలేజ్ దగ్గరికి వెళ్ళింది.
ఆకాశ, ఆ పేరుతో ఇక్కడెవరూ చదువుకోవటం లేదే.
యమున షాక్ అయింది. తను మోసపోయిందని అర్థమైంది. ఏం చెయ్యాలో ఎక్కడికి వెళ్లాలో తెలియని దిక్కుతోచని స్థితిలో చచ్చిపోవాలనుకుంది. కాని తనకి తన కడుపులో ఉన్న బిడ్డ గుర్తొచ్చి ఆ ఆలోచన విరమించుకుంది. ఆ రాత్రి రోడ్డు పక్కనే పడుకుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఒక పెద్దావిడ యమునని చూసింది.
ఎవరు తల్లి నువ్వు? ఈ రాత్రి వేళ ఇక్కడ పడుకున్నావేంటి?
యమున ఏడుస్తూ విషయం మొత్తం చెప్పింది.
బాధపడకు, నాతోరా. ఈ పక్కనే నేను నడిపే వృద్ధాశ్రమం ఉంది. నువ్వక్కడుండొచ్చు.
యమున పెద్దావిడకి చేతులెత్తి దండం పెట్టింది. ఆవిడ పర్వాలేదన్నట్టు తలూపింది. యమున పెద్దావిడతో పాటు వెళ్ళిపోయింది.
ఆ రోజు నుండి యమున అదే ఆశ్రమంలో ఉంటూ ఉంది. తనకి నెలలు మీద పడ్డాయి. కడుపు ఎత్తుగా కనిపిస్తూ ఉంది. ఆ కడుపుతో కూడా సేవలు చేస్తూ ఆశ్రమంలో ఉండే ముసలి వాళ్ళందరికీ ప్రియమైన వ్యక్తిగా మారిపోయింది. అప్పుడప్పుడు తన వాళ్ళని తలుచుకుని ఏడుస్తుంది. తన జీవితం అలా అయిపోయిందని బాధపడుతుంది. కాసేపు తనకి పుట్టబోయే బిడ్డని తలుచుకుని సంతోషిస్తుంది. అలా తన జీవితాన్ని సాగిస్తూ ఉంది.